Hi hello welcome back to our channel Myhome Mychoice. నేను మీ సమత. ఎలా ఉన్నారండి? రోజు చేసుకునే రెసిపీలతో మీకు బోర్ వస్తుందా అండి? సో అలాగైతే ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఈరోజు మన వీడియోలో స్పెషల్గా Sindhi Kadhi recipe ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాను. సో ఈ రెసిపీ నార్త్ ఇండియన్లో చాలా ఫేమస్ అనమాట. సో ఇకపై మన సౌత్ ఇండియన్ కూడా టేస్ట్ చేయబోతుంది మన Myhome Mychoice channel ద్వారా. సో ఏ విధంగా తయారు చేయాలో చూద్దామా? ఈ రెసిపీలో మన దగ్గర ఉన్న ఏ వెజిటేబుల్స్ అయినా తీసుకోవచ్చండి. మెయిన్గా ఏంటంటే బెండకాయలు, టమాటో ఉండే విధంగా చూసుకోవాలన్నమాట. సో నేనైతే ఇవన్నీ వెజిటేబుల్స్ తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ పైన ఈ విధంగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని దీంట్లోకి నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో దీంట్లో ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుందండి. మీరు చూస్తున్నారు కదా, నేను చాలా తక్కువగా వేసుకున్నాను. ఇవన్నీ కూడా స్టవ్ సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. సో తొందరగా ఉమ్మగిల్లాలంటే దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని మగ్గించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ అదే ప్యాన్లో మళ్ళీ కాస్త నూనె వేసుకొని దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే మెంతులు. మెంతులు కొన్ని తక్కువగా వేసుకోండి, లేదంటే చేదయ్యే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ ఇలా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నాను. సో కారం పట్టి మీరు గ్రీన్ చిల్లీ వేసుకోవచ్చండి. నెక్స్ట్ దీంట్లోకి కరివేపాకు వేసుకొని ఈ విధంగా కాస్త ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి తగినంత పసుపు వేసుకోవాలండి. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. సో దీనివల్లనే టేస్ట్ అనేది చాలా చేంజ్ అవుతుందన్నమాట. So ginger and garlic paste వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి శనగపప్పు యాడ్ చేసుకుంటున్నాను. సో నేను తీసుకున్న వెజిటేబుల్స్కి క్వాంటిటీకి ఈ విధంగా ఒక హాఫ్ కప్పు శనగపిండి వేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ మాత్రం సరిపోతుంది. సో స్టవ్ మాత్రం సిమ్లో ఉంచుకొని ఈ విధంగా శనగపిండిని బాగా కలుపుతూ ఉండాలండి. శనగపిండి మొత్తం కూడా ఈ విధంగా పొడి పొడిగా అయ్యి కలర్ చేంజ్ అవుతుంది. అండ్ పచ్చి వాసన పోయి ఒక మంచి సువాసన వస్తుందన్నమాట. సో మీకు అర్థమవుతుంది శనగపిండి మనకి ఫ్రై అయిపోయింది అనేసి. సో నెక్స్ట్ దీంట్లోకి నేను టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. సో కొన్ని కొన్ని వేసుకుంటూ ఉండలు కట్టకుండా ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలన్నమాట.
రెసిపీ చేసుకునే క్వాంటిటీ బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా లూజ్గా అయ్యే విధంగా చూసుకోవాలి. సో వేడవుతున్న కొద్దికి ఈ శనగపిండి దగ్గర పడి గట్టిగా అవుతుంది కాబట్టి మీరు లూజ్గా ఉండే విధంగా ఇలా వాటర్ ఎక్కువగా వేసుకొని కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ దీంట్లోకి టమాటో ముక్కలు వేసుకుంటున్నాను. అండ్ మీ దగ్గర ఇంకా చిక్కుడుకాయ, బీర్నీస్ అలాంటివి ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇలా చింతపండు గుజ్జు కూడా వేసుకుంటున్నాను. సో ఇది పుల్లగా కమ్మగా ఉంటుందండి. చింతపండు గుజ్జు వేసుకుంటున్నాం కాబట్టి ఈ రెసిపీ మంచి వెజిటేబుల్స్తో కమ్మగా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందాక మనం ఫ్రై చేసుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, సో వాటిని ఇవన్నిటిని కూడా దీంట్లోకి వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. నెక్స్ట్ దీంట్లోకి తగినంత కారం పొడి, తగినంత ఉప్పు, అలాగే ధనియా జీలకర్ర మెంతుల పొడి, లేదంటే గరం మసాలా ఏదైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ తగినంత పసుపు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాంటి రెసిపీలో కలర్ఫుల్గా అనిపించాలి అనుకుంటే మీరు కాస్త తాలింపు పెట్టుకొని ఆ తాలింపులో కారం పొడి వేసుకొని దీంట్లో యాడ్ చేసుకుంటే రెసిపీ కొంచెం రెడ్డిష్ కలర్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో ఇవంతా కూడా వెజిటబుల్స్ మంచిగా ఉడికిపోవాలి. సో మూత పెట్టుకొని మినిమం ఒక ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. సో మనకి ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయాయండి. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి కాబట్టి ముక్కలు కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. కాబట్టి శనగపిండి వాసన మంచిగా వచ్చే విధంగా బాగా ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు వాటర్ తక్కువగా అనిపిస్తే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఉడికించుకోండి. ముక్కలన్నీ కూడా ఉడికిపోయాయండి, పర్ఫెక్ట్గా కుదిరిపోయింది. సో రెడీ అయిపోయింది రెసిపీ మాత్రము చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రము పుల్లగా ఉంటుంది అండ్ వెజిటబుల్స్ ఉంటాయి, టేస్టీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ లాస్ట్ అండ్ ఫైనల్గా దీనిపైన మంచిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చల్లుకుంటే గుమగుమలాడి sindi kadhi రెడీ అయిపోయినట్టే. చా రోటికి తినొచ్చు, రైస్కి తినొచ్చు, ఏ కాంబినేషన్ బాగుంటుంది. స్పెషల్గా మాత్రము రైస్కి అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఒకసారి ఈ రెసిపీ ఏ విధంగా టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నేను చెప్తానండి. సో టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. pulusu అనమాట, అంటే మన సైడ్ pulusu అంటారు కదా, ఆ విధంగా. కాకపోతే దీంట్లో టమాటో వేసుకున్నాము, అన్ని వెజిటేబుల్స్ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ మాత్రం కాస్త డిఫరెంట్గా ఉంది. ఒక్కసారి నేను చూపించిన విధంగా అయితే ట్రై చేసి చూసి ఏ విధంగా ఉందనేది కామెంట్ సెక్షన్ నాకు కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతో మన Myhome Mychoiceలో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు నమస్తే, thank you.